అందరికీ నమస్కారం. Welcome to FARMAR SHIVA YouTube channel. ఈరోజు సర్కస్ చేయడం మా ఊరికైతే వచ్చిన సర్కస్ వాళ్ళు సర్కస్ వాళ్ళు ఈరోజు ఏమేమి చేయబోతున్నారో చూద్దాం. మళ్ళా మా అన్నగారు అయితే డబ్బులు అయితే అందరూ సాయం చేసినారు, వారు చాలా మంచిది అంటున్నాడు. మీ ఎంతో కొంత ఇచ్చినామన్నా మేము కూడా. ఒక మనిషి మీద రాయి అరవై కేజీల క్వింటాల్ రాయి మనిషి మీద పెట్టడం అయితే జరుగుతుంది. ఒక మనిషి మీద ఫస్ట్ రగ్గేసుకొని ఆ తర్వాత రాయి పెట్టడం అయితే జరుగుతుంది. ఒక శుద్ధికి తీసుకొని ఎంత ఎన్ని ఎన్ని ఏట్లు పోతుందో మీరు గమనించండి. వీడియో క్లిక్ చేయకుండా చూడండి, బాగుంటుంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు. చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టంతో పాపము పగి ఎంత పగిలింది గట్టిగా ఉంది అలా పడుతుంది. రెండు కాళ్ళు ఎత్తున్నాడు. ఏమన్నా మిస్టేక్ మనిషికి ఏమన్నా ప్రమాదం ఇట్లా కొడితే ఏమన్నా కడుపు కానీ చనిపో ప్రమాదం ఉండొచ్చు. కానీ వాళ్ళు ఎక్కడ ఇలాంటి మంత్రాలు గురించి ఏముండవంట. వీరభద్ర స్వామి మఠంలో నేర్చుకున్నామన్నా మూడు సంవత్సరాల నుంచి. అందుకోసం ప్రాక్టీస్ మీకు అందరూ చూపించాలని ఇట్లా విలేజ్ విలేజ్ తిరుగుతున్నాము. ఎంతో కొంత మాకు డబ్బు సాయం చేసి మేము పేదవాళ్ళన్నా, మాకు భూమి లేదు ఏమీ లేదు, మీరంటూ డబ్బులు ఇస్తే మేము కూడా ఎంతో అనుకుంటాం. పక్కన ఊర్లో మీ విలేజ్ కూడా నింపుతాం. అలాగే రాయి అయితే పగిలిపోయింది. మనిషి మీద పెట్టడం లేడ లేపడం జరుగుతుంది. అదేవిధంగా చాలా చూడండి, అంత మనిషి ఆయాసంతో అలాగే మాట్లాడి డబ్బులు అడుగుతున్నాడు. ఆరు వందల మంది ఉన్నారు ఫ్రెండ్స్. మనకైతే సాయం ఎంతో కొంత సాయం చేసినారు. ఒక మనిషి మీద టీ చేయడం చూసినారా కామెంట్ టీ ఎలాగ చేపిస్తున్నట్టుండి, ఆ తొంగి తొంగి చూస్తున్నట్టుండి ఒక జోకర్ బాబు. మనకైతే రియల్ గ్రేట్ అనుకోవాలా. చూడండి పాపము మనిషి మీద ఒక టూవల్ అయితే పెట్టినాడు. ఒక వల్లి రియల్ రంగు బాగా బాగుతా చుట్టి ఒకటి పెట్టినాడు. అదేవిధంగా ఒక అక్కగారు చూడండి, వీరభద్ర మఠంలో స్వామివారి దర్శనానికి వేయండి. మీకు మీరు పోరు కాబట్టి అక్కడ ఏ సమయం అయితే చెప్పులు ఇడిచి వేయండి, లేకుంటే చెప్పులు వేసుకొని వేసి మీకు చాలా ప్రమాదం. వీరభద్ర స్వామి అంటే మన తలరాత్రి రాశి అయితే అయితేనే అక్కడ అయితే చిన్న గుడి కట్టి ఒక అమ్మాయి గారిని బాగా దాంట్లో మూడు గంటల సేపు ఉన్న ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా బయటకు అయితే వచ్చేసింది. నేను అంత గమనించలేదు, కొద్దిగా తీసిన ఆయన మీద లేచి చూడడం కానీ చూసే ముందు ఏమైనా అనుకోవద్దు, సారీ అండి. ఇప్పుడైతే మనిషి మీద అయితే టీ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మంట అయితే వెలిగిస్తున్నాడు. అక్కడ వెనక ఎండుకనే వీరభద్ర స్వామి మఠం స్వామి వారు ఉన్నాడు. ఇంకా ఎప్పుడు అందరికి ఆశ ఆశీస్సులు ఉండాలని చెప్తున్నాడు అన్నగారు. అక్కడ బుక్ రాసేయడం, ఎవరైనా డబ్బులు ఇస్తే రాయడం అయితే జరుగుతుంది. అందరూ చూస్తున్నాడు. అన్న నిజమైన ఇది అబద్ధం కాదని చెప్తున్నాడు అన్నగారు అయితే. చూడండి ఇప్పుడు టీ అయితే సాంగ్ అది పెట్టినప్పుడు డ్యాన్స్ భలే చేస్తున్నాడు జోకర్ బాబు అని. మన పిల్లలు కూడా అతని సరిగ్గా పోతున్నారు, కామె వద్దు వద్దు అన్నారు. టీయో బ్రూ కాఫీ అనేది కాఫీ అనేది ఈ మూడు ఆటలు ఏం చేస్తారో మీరు గమనించి అక్కడ కామెంట్ చేయండి. వీడియో క్లిక్ చేయకుండా చూడండి, బాగుంటుంది వీడియో. మనకైతే చూడండి ఫ్రెండ్స్, ఎంతో పాపం ఇక ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నారంట. దాదాపుగా చిన్నప్పటి నుంచి అదే నేర్చుకోవడం జరుగుతుందన్న వీరభద్ర స్వామి మఠంలోని ప్రతి విలేజ్లో జోకర్ బాబు ఉంటే ఎంతో గ్రేట్ కదా. సంవత్సరానికి ఒకసారి వస్తారు, కామెడీ ఫుల్ ఉంటుంది. మూడు రోజులు మనకైతే ఒక ఆరు వందల మందికి వెయ్యి మంది నవ్వుడటం జరుగుతుంది. నవ్వడం వల్ల మనకి మనిషిని మనిషికి ఆరోగ్యం మంచిదంట. ఎప్పుడు స్టార్ట్ చేస్తారంటే రాత్రి అన్నం తినంత రెండు ఎయిట్ థర్టీకి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అలాగే తొమ్మిది నలభైకి అయిపోతుంది ఫ్రెండ్స్. మనకు డ్యాన్స్ ఉంటుంది, కామెడీగా ఉంటుంది. ఇది చూడండి, జోకర్ బాబు బాగా చెప్తున్నాడు, నేను బాగా చేసి చూపిస్తా, ఏం టెన్షన్ పడద్దండి, మీకు అందరికీ ఇస్తా పిల్లలు, లే డీజే పిల్లలు అంటాడు. సరే అన్న జోకర్ బాబు వెయిట్ చేస్తున్నాము, అలాగే మీకోసం డ్యాన్స్ చేస్తాను చూడండి, ఎలాగ చేస్తాను చూడు, డ్యాన్స్ బాగుందా లేదా, బాగుంది చూడు, నడక ఎలా తిప్పుతున్నా, చెయ్యి ఎలాగ తిప్పుతున్నా చూసారా, చూ మేము కూడా తిప్పుతామన్నా అంటే ఏ వద్దు మళ్ళీ మీరు వస్తే మిస్టేక్ అవుతుంది అన్నారు. సరే సరే ఎయ్యి ఎయ్యి మేము కూడా వస్తాం నీ దగ్గరికి ఇంకొచ్చేప్పుడు అంటే టీ చేసి త్వరగా ఎయ్యి మాకి అలా ఇస్తున్నారు. ఎంత ఎంత బాగా తొందర తొందర పెడతారు, రండి రండి అని పిలుస్తారు. కానీ పిల్లలు ఎవరు పోవటం లేదు, అబద్ధం చెప్తాడు ఈ జోకర్ బాబా అనేసి పిల్లలు కూడా చదవకుండా గమనిస్తున్నారు అనమాట. చేంజ్ చేయి ఎంత చేస్తారు చూడండి, టీ అయిన తర్వాత చూ తాగి చూపిస్తాం బాగా లేకుండా మగనకు ఇస్తామని చెప్తున్నారు. మనకైతే రేట్ అనుకోవాలా. ఆ పిల్లలు కూడా అంతా గమనించాలంటే చూడండి అయిపోయింది, ఇంకా ఐదు నిమిషాలు అంటున్నాడు. చూడండి చేతి కూడా చూపిస్తున్నాడు, చెయ్యి కూడా మనకి లైట్ కూడా ఏమన్నా వెనక మీరు చూడొస్తున్నారా, మా కాఫీ చూసి మీరు అంతా చల్లారిపోయి ఇప్పుడు ఇంకో మనిషి చేయాలంటే మనిషి ఉండడు అంటున్నాడు. వెనక మనకు కనబడుకున్నట్లు ఉన్నాడు. దగ్గర వచ్చిన మంట బాగానే ఎలుగుతున్నాడు మనిషి మీద. ఆ మనిషి చూడండి ఏం కదలకున్నట్లు ఎలా కూర్చున్నాడో, చేతి మీద చేతులు కట్టుకొని కాళ్ళు బాగా ఎత్తుకొని ఒక వెనక టో టేబుల్ అయితే వేసిన కూర్చోడానికి. చూడండి ఆ పిల్లలకి ఏం కాదన్నా, మనం మఠంలో నేర్చుకొని మీకు అంతా నిజమే చూపించేది. ఎక్కడ ఎలాంటి చూసినప్పుడు కామెంట్ చేయాలని కోరుతున్నాను. చూడండి అతను ఎంతో ఇంకా కాసేపులో టీ రెడీ అవుతుందో ఏమవుతుందో చూద్దాం. మళ్ళా మన కోసం వెయిట్ చేస్తున్నాను. మన అక్కగారు అయితే అప్పుడు దర్శనం తట్టత్సం వెళ్ళింది. అక్కడ రూపాయి రెండు రూపాయలు వేసేవాళ్ళు అయితే యాభై ముప్పై రూపాయలు కానీ అంతా లేచి చేస్తున్నాం. మన దగ్గరకైతే వేసినామన్నా మన ఫ్యాన్స్ కానీ అందరూ తిండి ఇచ్చినారు. Allu Arjun fans, N T R fans, Balakrishna fans, Ampamma గారు అందరూ హీరోని కానీ అందరూ ఇచ్చినారన్నమాట. అక్కగారు అంతా అయిపోయింది, పిల్లలు కూడా ఇస్తున్నారు. ఎంతో కొంత చేయాల. మరి వీరభద్ర మఠంలో స్వామి వారి దర్శనానికి వెళ్ళడం జరుగుతుంది. అందరూ అయితే బియ్యం కానీ బ్యాళ్ళు కానీ కొర్రాలు కానీ జొన్నలు కానీ ఇచ్చినారు. టీ అయిపోయింది, కాఫీ రెడీ. సో మనిషి మీద రెండు చేతులు ఆపి ఆపినారు చూడండి. ఇప్పుడు మగం తీసి ఆ ఒళ్ళు ఎలా ఉందో మనిషి మీద అలాగే కొప్పుతాడు. మనకి చలి చలికాలం మధ్య ఇచ్చింది కదా చూడండి. ఇప్పుడు టీ అయితే అయిపోయింది, గ్లాస్ వేయడం అంతా జరుగుతుంది. ఫస్ట్ ఎవరికి ఇవ్వాల టీ మనకి కామెంట్ చేయండి. ఎవరికి ఇవ్వాలంటే పాపం ఆ మనిషి మీద టీ చేయడం అయితే జరుగుతుంది కదా ఇవాళ. ఎందుకంటే పాపం అంచేపు కూర్చున్నాడు కదా టీ చేసేంత వరకు మనిషి మీద టీ, మరి అందుకే ఫస్ట్ ఇచ్చినంత ఇంకో మిగతా వాళ్ళు ఎవరికైనా ఎవరికైనా కష్టం చేసినంత వరకు మర్చిపోద్దండి. వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకి ఇచ్చినాకే మీరు తాగాలి, అవునా కదా? చేసేవాళ్ళు ఒప్పుకోరు, అదే చేసే మీరు రియల్ గేట్ అనుకో మనిషి మీద తీతే ఎలా ఉంటుందో చూడండి, తాగి చూపిస్తాడు, ఎలా ఉంటుందో చెప్తున్నాడు. ఇప్పుడు ఇంకా ఆయనకి జరుగుతుంది ఆ బుక్ రాసేవాడికి కూడా ఇవ్వాల. ఇంకా పాపము అంచోపు కూర్చుంటారు కదా, ఎంత ఇస్తారు, ఎవరో రావాలి ఇలాంటి చూసింటే ఎంత ఇస్తారు అంటే ఇచ్చినారన్న ఐదు వందలు దాకా వెయ్యి రెండు వందలు మూడు బాగుందని చెప్తున్నాడు. మైక్లో కూడా బాగుంది, పర్లేదు బాగుంది అని చెప్తున్నాడు. రే సార్ thanks అన్న తమ్ముడు అన్న. అక్కడ డబ్బులు ఇచ్చేవారైతే జరుగుతున్నాడు. అదేవిధంగా చూడండి, లైక్ ఇలాంటి చూసిందా లైక్ సబ్స్క్రైబ్ చేసుకుని కొడుతున్నాను. జనాలు ఎంతమంది ఉంటారు కదా చూడండి. బైక్ మీద ఒక మనిషి మీద బైక్ జడ పో పోయడం అయితే జరుగుతుంది. ఫస్ట్ బైక్ రేంజ్ అయితే పెడుతున్నాడు చూడండి. రైట్ పోయింది, అబ్బా బాబా ఫస్ట్ స్పీడ్గా పోయింది. మనిషి మీద బాగా టూ ఒక రొగ్గతే రగ్గులు వేసినారు, ఒక టేబుల్ కూడా వేసినారు. అదేవిధంగా అక్కడ పోయే బైక్ మీద ఒక రెండే గారి స్పీడ్గా వెళ్తుంది చూడండి. మనిషి మీద ఇలాంటి అంతా ఇరవై ఐదు స్వామి మఠంలో నేర్చుకున్నాడు మూడు సంవత్సరాల నుంచి. ఇప్పుడు బాగా గట్టిగా ఉన్నారు. మూడో రెండో బైక్ పోయింది కదా, ఇప్పుడు మూడో బైక్ ఇప్పుడు పక్క దూరం ఉండాలన్న జనాలు మీరు బైక్ కూడా మీ మీద రావచ్చు, ఏమైనా తగలచ్చు కూడా. దూరం అయిపోయింది. ఇంతకు ముందు ఒక మనిషి ఇప్పుడు వెనక ఉన్నాడు పడిపోయినాడు చూడండి. పై మూడో రెండు మూడో బైక్ పోయింది ఇప్పుడు. ఇప్పుడు నాలుగో బైక్ ఇది చూడండి. దూరంగా ఉండండి, బైక్లో స్పీడ్గా వస్తుంటే ఒక నిదానంగా ఉంటారు. మరి తగలక పిల్లలను దూరం పెట్టుకోండి. మీరు చూసకపోతే విలేజ్లో కానీ సిటీలో కానీ చూడండి. ఇప్పుడు నాలుగో బైక్ మామూలుగా పోతుంది. ఇప్పుడు చూడండి ఎంత స్పీడ్గా అయితే వెళ్తున్నాడో చూడండి. కొత్త బైక్ అది, హీరో కొత్త కంపెనీ అయితే వచ్చిందంట. చూడండి పోతున్నాడు, ఓ వెళ్ళినాడు, సో అక్కడ పడినాడు చూడండి. అందరు చూస్తున్నారు జనాలు అయితే చూడండి. మనకైతే కెమెరా కూడా తిప్పలేదు, చూడండి పడినాడు. ఇప్పుడు లాస్ట్ ఐదో బైక్ ఇప్పుడు రేంజ్ చెప్తున్నాడు, స్పీడ్గా వెళ్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడి.